శ్రీమాత్రే నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ 16వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Mithuna rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలిద్దాం. మరి Mithuna rasi వారికి ఈ పక్షంలో రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు 6వ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఇది చాలా వరకు జాతకుడికి తన యొక్క దగ్గర బంధువులతో విరోధాలు వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా ఏదో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు లాంటివి కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే లాంగ్ టర్మ్ కాకుండా చిన్న చిన్న ఈ తరుణ వ్యాధులు లాంటివి వాళ్ళు వాళ్ళు ఉండే ప్రదేశాన్ని బట్టి, ఏజ్ని బట్టి హెల్త్ పరమైన ఇబ్బందులు వస్తాయి. అలాగే దగ్గర బంధువులతో విరోధాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. జాతకుడు చాలా సింపుల్గా తీసుకునే విషయాన్ని అవతల వాళ్ళు చాలా సీరియస్గా తీసుకొని ఎన్నాళ్ళుగానో జాతకుడి మీద ఉన్నటువంటి కోపాన్ని తీర్చుకునే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఏదైనా జాతకుడు కొంత సహనంతో, ఓర్పుతో వహిస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రవి తృతీయాధిపతిగా ఉన్నటువంటి రవి సప్తమ స్థానంలో రావడం వల్ల మరి వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య అది అనారోగ్య కారణాల వల్ల అయితేనే, ఉద్యోగ రీత్యా అయితేనే మరి ఈ రాబోయే 15 రోజుల్లో ఎడబాటు లాంటిది వచ్చే అవకాశం ఉన్నది. అంటే ఫిజికల్గా కొంత దూరం దూరంగా ఉండడం కానీ, భార్య లేదంటే భర్త వేరే ఊరు వెళ్ళటం కానీ, మొత్తం మీద అనారోగ్య సమస్య వల్ల కానీ, లేదంటే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కొంతవరకు ఇటువంటి అవగాహన లోపం, ఎడబాట్లు, అండర్స్టాండింగ్ లోపాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కూడా జాతకుడు సర్దుకుపోవడం మంచిది. అయితే అష్టమ స్థానంలో ఉన్నటువంటి శుక్రగ్రహ సంచారం మాత్రం జాతకుడికి ఒక అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం కానీ, అలాగే మీ యొక్క మిత్రులు, బంధువుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మీరు ఏదన్నా ఈ సమయంలో ఇన్వెస్ట్మెంట్, ఏదన్నా బంగారు ఆభరణాల మీద కానీ, విలువైన వస్తువులు కొనడం కానీ, ఏదన్నా ఆభరణాలు, వజ్రాలు, డైమండ్స్ ఇటువంటివి కొనడానికి ఇది కొంతవరకు అనుకూలమైనటువంటి సమయం. అలాగే మీరు గతంలో మీ ఆత్మీయులకి ఇచ్చినటువంటి ధనం తిరిగి మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. సడన్గా అసలు మీరు ఊహించినమాట, సడన్గా మీకు మరి అది ఫోన్పే చేయడం కానీ, వాళ్ళు మీకు ఏదో ఒక ఎవరి దగ్గర ఎవరి ద్వారానో పంపే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మీరు అనుకోని విధంగా ఈ వారంలో మీ ఆర్థిక అవసరాలు తీరే విధంగా ఈ గ్రహస్థితి ఏర్పడడం జరిగింది. అంటే మొత్తం మీద ఈ గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా పెద్దగా అవి సీరియస్గా తీసుకోక్కర్లేదన్నమాట. ఇవన్నీ టీ కప్పులో తుఫాన్ లాంటివి అన్నమాట. అందువల్ల ఏంటంటే ఇవి చిన్న చిన్నగా సాల్వ్ అవుతాయి, పెద్దగా ఏం పర్వాలేదు. ముఖ్యంగా జాతకుడు ఆలోచించవలసిన విషయం కానీ జాగ్రత్త పడవలసిన విషయం కానీ కేవలం ఒక ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుని గురించి జాగ్రత్త పడవలసి ఉంటుంది. అంటే షష్టాధిపతిగా ఉన్నటువంటి కుజుడు ఈ ధనస్థానంలో సంచరించడం వల్ల జాతకుడు ఏదో విధంగా అప్పు తెచ్చే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఎదుటివాడు కొంత ఒత్తిడి చేస్తుంటాడు, ఏదో డబ్బులు అప్పు తీసుకోమని, లేదంటే ఏదైనా బ్యాంకర్ కూడా ఏ క్రెడిట్ కార్డు మీద లోన్ తీసుకోమని ఫోన్లు చేస్తూ ఉంటాడు. ఆ విధంగా జాతకుడు ఏ విధమైనటువంటి పని లేకపోయినా ధనాన్ని రుణంగా తీసుకోవాల్సి వస్తుంది. ఆ తీసుకున్నటువంటి ధనాన్ని సక్రమ మార్గంలో కాకుండా ఎందుకు కనబడకుండా వేస్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితమైనటువంటి ఫైనాన్స్ ప్లానింగు ఈ రాబోయే నెల రోజుల్లో కానీ 15 రోజుల్లో కానీ జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అలాగే వాక్స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం జాతకుడు మరి ఏదో సరదాగా కానీ చిన్నగా చెప్పినా కూడా అవతల వాళ్ళు దాన్ని అపార్థంగా చేసుకొని అది పెద్ద సమస్యగా ఈ కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ఏదో విధంగా కోపగించడం వల్ల కానీ వేరే కారణం వల్ల కానీ మీ కుటుంబంలో ఒకరు అది వాళ్ళు వేరే అంటే విడిచి వెళ్ళడం వల్ల ఏంటంటే కోపగించి వెళ్ళిపోవచ్చు, లేదంటే హాస్టల్కి వెళ్ళిపోవచ్చు, లేదంటే వేరే ఊరికి మారే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద మీ కుటుంబ సభ్యుని ఒకరిని ఏదో మీ యొక్క మాట తీరు వల్ల దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడే విధానంలో కూడా చాలా స్మూత్గా వ్యవహరిస్తే మంచిది. సో అలాగే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో మీరు మీ దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తి అమ్మే ప్రయత్నంలో కూడా చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇక్కడ లాభాధిపతిగా ఉన్నటువంటి వాడు ధనస్థానంలో ఉండడం వల్ల మీరు ప్రయత్నపూర్వకంగా స్థిరాస్తి వల్ల ఉద్యోగం వల్ల ధనం వస్తూ ఉంటుంది. షష్టాధిపతి కూడా కుజుడు అవ్వటం వల్ల ఏంటంటే మనకి రుణ ప్రయత్నం ద్వారా వస్తూ ఉంటుంది. లేదంటే మనం గతంలో ఎవరికైనా అప్పిస్తే తిరిగి రావచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ రెండో స్థానంలో కుజుడు నీచపడి ఉండి వక్రగమనం పొందడం వల్ల మనం ఊహించిన దానికన్నా చాలా ఎక్కువగా వర్కౌట్ ఉంటుంది అన్నమాట. అంటే గతంలో మీరు మీకు ఉన్నటువంటి స్థిరాస్తి ఏదో ఒక 2 కోట్లకి గతంలో అడిగి వదిలేసి ఉంటారు, మీకు కూడా నచ్చగా దాన్ని పక్కన పెట్టుంటారు. సడన్గా అది ఒక 5 కోట్లకో 6 కోట్లకో అమ్ముడుపోయి ధనం మీకు పుష్కలంగా వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ వరకు బాగానే ఉంటుంది. ఈ ఒకేసారి ఎక్కువ ధనం మీకు రావడం వల్ల మీ కుటుంబంలో ఇతర సభ్యులకి మీకు అది దాచుకునే విషయంలో కానీ పంచుకునే విషయంలో కానీ వారు వేరే విధంగా ఖర్చు పెట్టుకోవడానికి ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ మీకు ఆ ప్రాబ్లం స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే మీ కుటుంబానికి వ్యక్తిగతంగా మీకు అధిక మొత్తంలో ధనం రావడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, మనస్పర్ధలు రావడం, ఆ కారణంగా మీ కుటుంబంలో ఒకరు మీ కుటుంబాన్ని విడిచి కోపగించి దూరంగా వెళ్ళడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ముందుగానే ప్లాన్ చేసుకొని ఆర్థిక విషయాల్లో ప్రాబ్లమ్స్ రాకుండా జాగ్రత్త వహిస్తే మంచిది. స్వస్తి. 2024 సంవత్సరం చివరి పక్షంలోకి రావడం జరిగింది. మొత్తం మీద ఆడుతూ పాడుతూ ఈ సంవత్సరం అంతా గడిచిపోవడం జరిగింది. మరి 2024 న్యూమరాలజీ ప్రకారం 8వ సంఖ్య రావడం వల్ల ఈ సంవత్సరం ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేసి కష్టపడ్డారో వాళ్ళు పైకి రావడం జరిగింది. ఎవరైతే చాలా హ్యాపీగా జీవితాన్ని జాలీగా గడుపుతూ ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడడం, నష్టపోవడం జరిగింది. రాబోయే 2025 సంవత్సరం మొత్తం టోటల్గా 9 రావడం వలన గత సంవత్సర కాలంగా ఆగిపోయినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం తిరిగి పుంజుకోవడం జరిగింది. సాధారణంగా మరి ప్రజలంతా కూడా చాలా విలాసంగా హ్యాపీగా ఉండాలంటే రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు ఏంటంటే మనీ రొటేషన్ పెరిగి చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. మరి అటువంటి రియల్ ఎస్టేట్ పెరగడం 2025 కాబట్టి చాలా వరకు ఈ సంవత్సరంలో నష్టపోయిన వారు రాబోయే సంవత్సరంలో తిరిగి దానికి పదింతలు పొందే విధంగా మరి రాబోయే నూతన సంవత్సరం చెప్తుంది. మరి ఈ సంవత్సరంలో మన యొక్క గ్రహస్థితి నుంచి, గ్రహాలు పెట్టినటువంటి ఇబ్బందుల నుంచి కష్ట నష్టాలని తప్పుకునే విధంగా భగవంతుడు రెండు అపూర్వమైన అవకాశాలు ఈ పక్షంలో సంవత్సర చివరిలో ఇవ్వడం జరిగింది. అందులో వెరీ ఇంపార్టెంట్గా డిసెంబర్ 28వ తారీఖున వస్తున్నటువంటి శని త్రయోదశి. ఆ శని త్రయోదశి నాడు ఎవరన్నా చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని విధి విధానంగా పూజించి అభిషేకించి శనితో పాటు మిగతా గ్రహాలని కూడా విధి విధానంగా పూజించేసిన తర్వాత అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుణ్ణి కూడా ఏదో విధంగా మీకు అర్హత, ధనం దీన్ని బట్టి అభిషేకం కూడా చేయించుకొని అక్కడ ఉన్నటువంటి పూజారులకి వాళ్ళకి ఎంతో కొంత సంతోషంగా మీ యొక్క సహకారం అందించి దేవాలయానికి కూడా ఎంతో కొంత దేవాలయ నిర్వహణ కొరకు కొంత ధనాన్ని ఇచ్చి చక్కగా ఇంటికి వచ్చి ఆ రోజు చాలా నిష్టగా నియమంగా ఉండాలి. ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి తినకూడదు. ఇంకా దాన్ని బట్టి ఇంకా మిగతా ఎన్వి గిన్వి తినకూడదు అన్నది అర్థమై ఉంటుంది. అలా చెప్పలేదు కదండి అని కొంత తినేవాళ్ళు ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కేవలం ఫ్రూట్స్, అలాగే ఏదో జావ లాంటివి తాగడం, ఆ ఒక్కరోజు నేల మీద సాపేసుకుని సింపుల్గా పడుకోవడం, మంచాల మీద కానీ అలాగే మిగతా కార్యక్రమాల్లో కానీ భార్య పక్కన కానీ అలా పడుకోకుండా చాలా బ్రహ్మచారులాగా స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు గడపండి. ఆదివారం పొద్దున్నే చక్కగా లేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం కూడా మీరు నియమంగా ఉండాలి. అంటే కొంత పర్వాలేదు కానీ ఎన్వి మందు గింద అలాంటివి తాగకుండా ఆదివారం కూడా నియమంగా ఉంటే మరి అదే రోజు మాస శివరాత్రి కూడా వస్తుంది 29వ తారీఖు. కాబట్టి ఆ రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల అంటే మొత్తం మీద ఏంటంటే 28, 29 ఈ 2 రోజులు కూడా ప్రత్యేకంగా శని భగవానుడికి, శివుడికి, భగవంతునికి అర్పించి వీలైతే ఆ 2 రోజులు చాలా నిడారంభంగా వేరే పని లేకపోయినా పర్లేదు కానీ అది చేసుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం మీ యొక్క దురదృష్టంతో పోయి వచ్చే సంవత్సరం ఆనందంగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అనుకుందాం. 2029లో తిరిగి మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.